ఆస్ట్రేలియాలో పదమూడేళ్ల బాలుడు అతిపెద్ద సాహసం చేశాడు. పెర్త్కు చెందిన జో వాన్ అపెల్పీ తన ముగ్గురు పిల్లలతో కలిసి చిన్న పడవలు, పెడల్ బోర్డుల సాయంతో సముద్రంలో విహారానికి వెళ్ళింది. కొద్ది దూరం వెళ్ళాక వాతావరణం మారిపోయి సముద్రం అల్లకల్లోలంగా మారి వారు సముద్రానికి దూరంగా కొట్టుకుపోయారు. తల్లి సూచనతో పెద్ద కుమారుడు ఆస్టిన్ అపెల్పీ ఓ చిన్న పడవపై తీరం వైపు బయలుదేరాడు. అందులోకి నీరు చేరడంతో దానిని వదిలేశాడు. తనకు ఇబ్బందిగా ఉండడంతో లైఫ్ జాకెట్ కూడా పక్కన పడేసి అలల మధ్య దాదాపు నాలుగు కిలోమీటర్లు ఈది ఒడ్డుకు చేరుకున్నాడు. సముద్రంలో నాలుగు గంటల పాటు ఈదిన బాలుడు ఒడ్డుకు చేరుకుని అధికారులకు తన తల్లి జోవాన్, సోదరుడు బ్యూ, సోదరి గ్రేస్ సముద్రంలో చిక్కుకుపోయిన సమాచారాన్ని అందించాడు. అతనిచ్చిన సమాచారం ఆధారంగా అధికారులు హెలికాప్టర్ సాయంతో కుటుంబం కోసం గాలింపు చేపట్టారు. ఆ సమయానికే వారు తీరానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయారు. పెడల్ బోర్డులను పట్టుకుని వేలాడుతూ కనిపించిన వారిని అధికారులు సురక్షితంగా తీసుకొచ్చారు. నలుగురికి వైద్య పరీక్షలు చేయగా ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు. భారీ అలల నడుమ ఈత కొడుతూ తాను ఒడ్డుకు చేరుకున్నానని ఆస్టిన్ తెలిపాడు. పదమూడేళ్ల బాలుడు పెద్ద సాహసమే చేశాడని పోలీస్ అధికారి జేమ్స్ బ్రాడ్లీ అన్నారు. అతని సాహసం, సంకల్పం తన తల్లి, సోదరులను కాపాడిందని అన్నారు. తామంతా సముద్రంలో చిక్కుకుపోవడంతో తను వారిని వదిలి వెళ్లలేని పరిస్థితుల్లో పెద్ద కుమారుడిని ఈత కొడుతూ ఒడ్డుకు చేరుకోమని సూచించానని తల్లి జో వ్యాన్ తెలిపారు. ఆస్టిన్ను ఒక్కడినే పంపించడం తన జీవితంలో తీసుకున్న అత్యంత కఠిన నిర్ణయమని ఆమె అన్నారు. సముద్రంలో కొట్టుకుపోయిన మొదట్లో ధైర్యంగా ఉన్నప్పటికీ చీకటి పడే కొద్దీ అలలు ఉధృతంగా మారడంతో ఆందోళన కలిగిందని ఆమె అన్నారు. తన ముగ్గురు పిల్లలు బతికి బయటపడ్డారు, అది చాలని ఆమె అన్నారు.